హలో మామాస్, ఇదిగోండి మనమైతే ఇబ్రహీంపట్నం ఫెర్రీ దగ్గర ఇలా చేపలు పడుతుంటే చూడడానికి అయితే వచ్చాం. ఒక అన్న గేలం వేసాడు. ఆ గేలానికి అయితే మనకి రాగండి చేప పడింది. ఇది ఆల్మోస్ట్ రెండు కేజీలు ఉంది ఫ్రెండ్స్. కానీ చూడండి, ఇది తప్పించుకోవడానికి నానా పాటలు పడుతుంది. ఎందుకంటే దానికి ప్రాణం కదా, మనకు మాత్రం ఆహారం. సో చూడండి, ఈయన తీయడానికి కూడా చాలాసేపు దీన్ని వెంటనే లాగకుండా అలా అలా ఆడిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇది అటు ఇటు గెంతినాక కాసేపు అలసిపోయి ఇంకా దొరికిపోద్దంట. అందుకని చెప్పి వెంటనే లాగలేదు. వెంటనే లాగితే అయితే ఇది తప్పించుకుని వెళ్ళిపోవడానికి ఛాన్స్ ఉంటుందంట మనం. అందుకని చెప్పి ఇదిగోండి, ఇది చూసారు కదా ఎలా ఉందో, భలే ఉంది కదా చూడడానికి. మెల్లగా అటు ఆడిచ్చి ఇటు ఆడిచ్చి ఒడ్డుకైతే తీసుకొచ్చాడు. మన కృష్ణానదిలో రీసెంట్గా పడిన తుఫానుకైతే నీళ్లు పోటెత్తుతున్నాయి ఫ్రెండ్స్. చాలామంది చేపలు పడుతున్నారు, కానీ అందరికీ గురకలు ఇంకా జల్లలు ఎక్కువ పడుతున్నాయి. మన అన్నకి మాత్రం రాగండి పడింది. రాగండి పడడం వీళ్ళు చాలా లక్గా భావిస్తారు, ఎందుకంటే రేర్గా తప్ప పడదంట. ఇదిగోండి చూడండి, అలా చేత్తో పట్టడానికి ట్రై చేస్తున్నా అదేం తప్పించుకుని వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంది. మెల్లగా దాన్ని అలా అలా లాగుతా మన అన్న అయితే పట్టేశాడు. మనం కొనుక్కుందామని చెప్పి అమ్ముతామా అని అడిగాము, కానీ అమ్మనన్నాడు. ఇది ఈయన తినడానికి పట్టుకున్నాడంట. కానీ ఈ నదిలో పెరిగిన రాగండి చేప అయితే బాగా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మనం బయట కొనుక్కునే రాగండి చేపలు అయితే చెరువుల్లో పెంచుతారు ఆర్టిఫిషియల్గా. ఇలా న్యాచురల్గా నదిలో పెరిగినవి అయితే భలే టేస్ట్ ఉంటాయి. మనం అంతకుముందు కొన్నాం ఇలాంటిది. ఇది అదైతే కేజీ మూడు వందలు పడింది మనకి. ఈయనైతే కొనుక్కుందాం అనుకున్నా సరే అమ్మనని చెప్పాడు. ఇదిగోండి ఇలా వడ్డీ తెచ్చాడు చివరికి పట్టుకుని. ఎర్రని మింగడం వల్ల ఈ చేపకైతే గేలం గుచ్చుకున్నట్టుంది. ఇదిగో ఈ గేలాన్ని అయితే మెల్లగా పీకేశాడు. ఈయన చేపలు పట్టడం చూసినాకైతే నాకు కూడా చేపలు పట్టాలనిపించింది. మీకు కూడా ఇలాంటి కోరికలు ఏమన్నా ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.